ఏడు నాలుగు ఇరవై ఐదు సోమవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాపుల ద్వారా ఎవరన్నా ప్లే చేస్తా అంటేనే వాళ్ళకి తెలియజేయండి, బెట్టింగ్లో ప్లే చేయొద్దని చెప్పి వాళ్ళ సంసారాల్ని బాగుపరిచిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. టమాటాలు
నా రెండు కేజీలు ముప్పై, దడం నలభై.
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై రూపాయలు టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ఎర్రగడ్డలు రెండు కేజీలు యాభై, నూటికి నాలుగు కేజీలు. ఉర్లగడ్డలు రెండు కేజీలు యాభై, నూటికి నాలుగు కేజీలు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చవలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ఫిరోజ్ క్యారెట్ ఏం రేటు? కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు క్యారెట్. బీరకాయలు బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు బీరకాయలు. బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది బీట్రూట్. ఏడు నాలుగు ఇరవై ఐదు శుభ సోమవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్లు ప్లే చేయొద్దని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి తెలియజేయండి, బెట్టింగ్ యాప్లు ఎవరు కానీ ప్లే చేయొద్దని దయచేసి తెలియజేయండి. వాళ్ళ సంసారాల్ని మనందరము బాగుపరిచిన వాళ్ళ అవుతాము. ఇట్లు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Okay, all the best. Betting యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేయొద్దని నేను కోరుకుంటున్నాను. Okay, wish you all the best. God bless you for all.